నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. కాలం అమేయం, నిర్గుణం, నిరాకారం. ఆద్యంతాలు కానరానిది కాలం. కాలమే దైవం. విశ్వం విష్ణుర్వృషట్కారో భూతభవ్య భవత్ప్రభు అని చదువుతున్నాం మనం విష్ణు సహస్రనామంలో. విశ్వమంటే అంతా తానే అయినవాడు. విష్ణువంటే అన్ని వేళలా అన్ని ప్రాంతాల్లో ఉండేవాడు. భూతభవ్య భవత్ప్రభు అంటే గడిచిన కాలానికి, జరుగుతున్న కాలానికి, రాబోయే కాలానికి కూడా ఆయనే ప్రభువు. ఆ భగవంతుడి సమక్షంలోనే మనం 17 ఏళ్లు పూర్తి చేసుకున్నాం. Bhakthi TV 17వ వార్షికోత్సవాన్ని పూర్తి చేసుకుని 18వ ఏడాదిలోకి అడుగుపెట్టింది. ఆధ్యాత్మిక సుగంధ పరిమళాలను వ్యాపింపచేస్తూ bhakthi visheshalu భక్తజనరంజకంగా కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా bhakthi TV ప్రేక్షకులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ విశాఖపట్నంలోని శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి ఆలయం శ్రావణ శోభను సంతరించుకుంది. నాలుగో శుక్రవారం సందర్భంగా అమ్మవారికి అర్చకులు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఫల పంచామృత సుగంధ ద్రవ్యాలతో అభిషేకించారు. అనంతరం సుందరంగా అలంకరించారు. భారీ సంఖ్యలో తరలివచ్చిన భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. తిరుపతిలోని కొల్హాపూర్ మహాలక్ష్మి అమ్మవారి ఆలయంలో వరలక్ష్మీ వ్రత వేడుకలు వైభవంగా జరిగాయి. శ్రావణ శుక్రవారం సందర్భంగా పంచామృతాలు, సుగంధ పరిమళ ద్రవ్యాలతో అమ్మవారికి అభిషేకం నిర్వహించారు. అభిషేక శోభతో దర్శనమిచ్చిన అమ్మవారిని దర్శించేందుకు భక్తులకు రెండు కనులు చాలలేదు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ సర్వజ్ఞే.
తిరుపతిలోని శ్రీ కపిలేశ్వర స్వామి ఆలయంలో శ్రీ కామాక్షి అమ్మవారికి లక్ష కుంకుమార్చన ఘనంగా జరిగింది. శ్రావణ శుక్రవారాన్ని పురస్కరించుకుని అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. అమ్మవారిని ప్రత్యేక వేదికపై కొలువు తీర్చారు. వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ శ్రీ కామాక్షి అమ్మవారికి ఆలయ అర్చకులు లక్ష కుంకుమార్చన నిర్వహించారు. భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. హైదరాబాద్ ఎర్రగడ్డలోని శ్రీ విజయలక్ష్మి ఆలయంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారు వరలక్ష్మిగా భక్తులను అనుగ్రహించారు. ప్రభాత వేళ నిర్వహించిన పంచామృతాభిషేకం భక్తులను తరింపజేసింది. అనంతరం సామూహిక వరలక్ష్మి వ్రతాలు నిర్వహించారు. అమ్మవారి దర్శనానికి విశేష సంఖ్యలో భక్తులు తరలివచ్చారు.
శ్రీలక్ష్మీ రావమ్మ సిరులేయవమ్మ మహాలక్ష్మి మాయమ్మ మమ్మెలుకొమ్మ. శ్రీలక్ష్మీ రావమ్మ సిరులేయవమ్మ మహాలక్ష్మి మాయమ్మ మమ్మెలుకొమ్మ. జయలక్ష్మీ నీవే జయములేయవే లక్ష్మీ మాకు వరములీయవే శ్రీలక్ష్మి.
శ్రీశైల మహాక్షేత్రంలో ఉచిత సామూహిక వరలక్ష్మి వ్రతం ఘనంగా జరిగింది. నాలుగో శ్రావణ శుక్రవారాన్ని పురస్కరించుకుని చంద్రావతి కళ్యాణ మండపంలో జరిగిన ఈ వ్రతంలో 500 మంది చెంచు గిరిజన మహిళలు, ముత్తైదువులతో పాటు 1000 మంది సాధారణ మహిళలు పాల్గొన్నారు. అనంతరం అమ్మవారి శేషవస్త్రంగా చీర, రవిక, పూలు, గాజులు, ప్రసాదము అందజేశారు. తదుపరి అమ్మవారి దర్శన భాగ్యం కల్పించారు. వ్రతంలో ఈవో పెద్దిరాజు దంపతులు, దేవస్థానం మహిళా అధికారులు పాల్గొన్నారు. ద్వారకా తిరుమలలోని శ్రీ చినవెంకన్న ఆలయంలో సామూహిక వరలక్ష్మి వ్రతాలు ఘనంగా జరిగాయి. శ్రావణమాసం చివరి శుక్రవారాన్ని పురస్కరించుకుని ఆలయంలోని అనివేటి మండపంలో అమ్మవారిని వివిధ రకాల పుష్పాలతో సుందరంగా అలంకరించారు. అర్చకులు సామూహిక వరలక్ష్మి వ్రతం నిర్వహించారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన మహిళా భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరే సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధి బుద్ధి ప్రదే భుక్తిముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
అన్నవరంలో రత్నగిరి కొండపై సత్యదేవుని సన్నిధిలో ఉచిత సామూహిక వరలక్ష్మి వ్రతాలు జరిగాయి. శ్రావణ శుక్రవారం పర్వదినం సందర్భంగా దేవస్థానం ఆధ్వర్యంలో కొండపై నిత్య కళ్యాణ మండపంలో నిర్వహించారు. అర్చక బృందం, పురోహితులు, మహిళా భక్తులతో సామూహిక వరలక్ష్మి వ్రతాలను జరిపించారు. 6000 మందికి పైగా మహిళలు ఈ వ్రతంలో పాల్గొన్నారు. వ్రతం అనంతరం స్వామివారిని దర్శించుకున్నారు.
శ్రీలక్ష్మీ రావమ్మ సిరులేయవమ్మ మహాలక్ష్మి మాయమ్మ మమ్మెలుకొమ్మ. శ్రీలక్ష్మీ రావమ్మ సిరులేయవమ్మ మహాలక్ష్మి మాయమ్మ మమ్మెలుకొమ్మ. జయలక్ష్మీ నీవే జయములీయవే వరలక్ష్మి మాకు వరములీయవే. శ్రీలక్ష్మీ రావమ్మ సిరులేయవమ్మ మహాలక్ష్మి మాయమ్మ.
శ్రావణ మాసం నాలుగో శుక్రవారం సందర్భంగా అన్నవరం కొండ దిగువన ఉన్న నేరేళ్లమ్మ అమ్మవారిని గాజులతో అద్భుత రీతిలో అలంకరించారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు పంచారామ క్షేత్రం శ్రీ క్షీరారామలింగేశ్వర స్వామి ఆలయంలో శ్రావణ శుక్రవారం పూజలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా మహిళా భక్తులతో సామూహిక వరలక్ష్మీ వ్రతాలు నిర్వహించారు. శ్రావణమాసం చివరి శుక్రవారం కావడంతో 1400 మంది మహిళలు ఈ వ్రతాల్లో పాల్గొని విశేషంగా పూజలు నిర్వహించారు.
లక్ష్మీ రావే మా ఇంటికి క్షీరాబ్ధి పుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి క్షీరాబ్ధి పుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి. లక్ష్మీ రావే మా ఇంటికి రాజితముగా నీరాకచే. లక్ష్మీ రావే మా ఇంటికి రాజితముగా నీరాకచే సూక్ష్మమున మోక్షమిచ్చే సుందరి ఓంకారీ జనని.
బాసర జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయంలో సామూహిక వరలక్ష్మి వ్రతాలు ఘనంగా జరిగాయి. శ్రావణమాస చివరి శుక్రవారం సందర్భంగా మహిళలు సామూహిక వరలక్ష్మి వ్రతాలు నిర్వహించారు. ఆలయ అర్చకులు అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి అమ్మవారికి వ్రతం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళలు విశేష సంఖ్యలో పాల్గొని వ్రతం ఆచరించారు. అనంతపురం జిల్లా కదిర్లోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో వరలక్ష్మి వ్రతం ఘనంగా జరిగింది. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన మహిళా భక్తులు ఈ వ్రతంలో పాల్గొన్నారు. అమ్మవారికి ఆలయ అర్చకులు మంగళహారతులు సమర్పించారు.
లక్ష్మీ రావే మా ఇంటికి క్షీరాబ్ధి పుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి క్షీరాబ్ధి పుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి. లక్ష్మీ రావే మా ఇంటికి రాజితముగా
అనంతపురం జిల్లా గుంతకల్లు కసాపురం శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి ఆలయంలో సామూహిక వరలక్ష్మి వ్రతం జరిగింది. స్థానిక మహిళా భక్తులు ఈ వ్రతంలో పాల్గొన్నారు. కుంకుమార్చన పూజలు చేశారు. వేకువజామున స్వామివారి మూలమూర్తికి సుగంధ ద్రవ్యాలు, పంచామృతాలతో అభిషేకాలు నిర్వహించారు. వివిధ రకాల పుష్పాలతో స్వామివారిని ప్రత్యేకంగా అలంకరించి భక్తులకు దర్శనం కల్పించారు. యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఆధ్వర్యంలో సామూహిక వరలక్ష్మి వ్రతాలు ఘనంగా జరిగాయి. కొండ కింద సత్యనారాయణ స్వామి వ్రత మండపంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో 200 మంది మహిళా భక్తులు వ్రతంలో పాల్గొన్నారు, మొక్కులు చెల్లించుకున్నారు. కార్యక్రమంలో ఆలయ చైర్మన్ నరసింహమూర్తి, ఈవో భాస్కర్రావు తదితరులు పాల్గొన్నారు.
శ్రీలక్ష్మీ రావమ్మ సిరులేయవమ్మ మహాలక్ష్మి మాయమ్మ మమ్మెలుకొమ్మ. శ్రీలక్ష్మి రావమ్మ సిరులేయవమ్మ మహాలక్ష్మి మాయమ్మ మమ్మెలుకొమ్మ. జయలక్ష్మి నీవే జయములేయవే వరలక్ష్మి మాకు వరములేయవే. శ్రీలక్ష్మి రావమ్మ సిరులేయవమ్మ మహాలక్ష్మి మాయమ్మ మమ్మెలుకొమ్మ.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం అనుబంధ శ్రీ మహాలక్ష్మి ఆలయంలో ప్రత్యేక పూజలు జరిగాయి. శ్రావణమాసం నాలుగో శుక్రవారం సందర్భంగా వేదమంత్రాల నడుమ అర్చకులు అమ్మవారికి మహాభిషేకం, షోడశోపచార పూజలు నిర్వహించారు. మహిళా భక్తులు కుంకుమార్చనలు చేశారు. మంగళహారతులు సమర్పించారు. అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించారు. వాయినాలు ఇచ్చిపుచ్చుకున్నారు.
శ్రీలక్ష్మి రావమ్మ సిరులేయవమ్మ మహాలక్ష్మి మాయమ్మ మమ్మెలుకొమ్మ. శ్రీలక్ష్మి రావమ్మ సిరులేయవమ్మ మహాలక్ష్మి మాయమ్మ మమ్మెలుకొమ్మ. జయలక్ష్మి నీవే జయములీయవే వరలక్ష్మి మాకు వరములీయవే. శ్రీలక్ష్మి రావమ్మ సిరులేయవమ్మ మహాలక్ష్మి మాయమ్మ.
వేములవాడ రాజన్న క్షేత్రం భక్తులతో నిండిపోయింది. శ్రావణమాసం నాలుగో శుక్రవారం సందర్భంగా ఉదయం స్వామివారికి తలనీలాలు సమర్పించి ధర్మగుండంలో పుణ్యస్నానాలు ఆచరించారు. కోడెమొక్కులు చెల్లించుకోవడానికి క్యూలైన్లలో బార్లు తీరారు. అనంతరం స్వామివారికి అభిషేకాలు, అన్నపూజలు చేశారు. గండదీపంలో నూనె పోసి తమ గండాలు తొలగిపోవాలని స్వామివారిని వేడుకున్నారు. స్వామివారి దర్శనానికి దాదాపు 5 గంటల సమయం పట్టింది. శ్రావణ శుక్రవారంతో పాటు పునర్వసు నక్షత్రం సందర్భంగా వేములవాడ రాజన్న ఆలయంలో ప్రత్యేక పూజలు జరిగాయి. ఉదయం అర్చకులు శ్రీ లక్ష్మీ గణపతికి అభిషేకాలు, శ్రీ రాజరాజేశ్వర స్వామికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, శ్రీ రాజరాజేశ్వరి మాతకు శ్రీ లలితా సహస్రనామ చతుష్టోపచార పూజలు, శ్రీ సీతారామచంద్ర స్వామివారికి పంచోపనిషత్తు ద్వారా అభిషేకము నిర్వహించారు. గుంటూరు జిల్లా పెదకాకానిలోని శ్రీ మల్లేశ్వర స్వామి ఆలయంలో ఉచిత సామూహిక శ్రావణమాస వరలక్ష్మి వ్రతాలు ఘనంగా జరిగాయి. దేవస్థానంలోని కళ్యాణ మండపంలో అర్చక స్వాములు వేద పండితులతో శాస్త్రోక్తంగా నిర్వహించారు. అనంతరం మహిళా భక్తులు దేవస్థానం తరపున పసుపు, కుంకుమ, జాకెట్లతో పాటు అష్టలక్ష్మీదేవి ప్రతిమలను అందజేశారు. తదుపరి అమ్మవారిని గాజులతో విశేషంగా అలంకరించారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా గణపురంలోని కాకతీయుల కళాక్షేత్రం శ్రీ భవానీ సహిత కోటగుళ్ల ఆలయంలో శ్రావణమాసం చివరి శుక్రవారం పూజలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా అర్ధనారీశ్వరి రూపంలో స్వామి దర్శనమిచ్చారు. స్వామివారిని వివిధ రకాల పూలు, పండ్లతో అలంకరించారు. అనంతరం ఆలయ ప్రాంగణంలోని గోమాతలకు పూజలు నిర్వహించి భక్తులు ఆశీస్సులు పొందారు. సికింద్రాబాద్ అల్వాల్లోని శ్రీ సత్యసాయి మందిరంలో సామూహిక వరలక్ష్మి వ్రతం ఘనంగా జరిగింది. మహిళా విభాగం ఇన్ఛార్జ్ శ్రీమతి జోగేశ్వరీదేవి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వ్రతంలో అనేక మంది మహిళా భక్తులు పాల్గొన్నారు.
తిరుమల శ్రీవారికి టీవీఎస్ మోటార్స్ ఎండీ వేణు సుదర్శన్ 16 ద్విచక్ర వాహనాలను విరాళంగా అందజేశారు. తొలుత ఆలయం వద్ద ఈ వాహనాలకు జరిగిన పూజలో ఈవో జె శ్యామలరావు, అదనపు ఈవో వెంకయ్య చౌదరి పాల్గొన్నారు. అనంతరం దాత వారికి వాహనాల తాళాలను అందజేశారు. 16 ద్విచక్ర వాహనాల్లో 15 ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహనాలున్నాయి. ఈ వాహనాల ధర దాదాపు 22 లక్షలని సంస్థ ప్రతినిధులు తెలిపారు. తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాద విక్రయాలను మరింత పారదర్శకం చేస్తామని ఈవో వెంకయ్య చౌదరి తెలిపారు. దళార్ల బెడదను అడ్డుకుంటామన్నారు. తిరుమలలో అన్నమయ్య భవనం వెలుపల మీడియా ప్రతినిధులతో అదనపు ఈవో మాట్లాడుతూ దర్శనం టోకెన్లు లేని భక్తులకు ఆధార్తో లడ్డూ ప్రసాదాలు విక్రయించేందుకు చర్యలు తీసుకుంటున్నట్టు తెలిపారు.
లడ్లు డిస్ట్రిబ్యూషన్ గురించి పాలసీలో ఏమాత్రం చేంజ్ లేదు. దర్శనం చేసుకొని టోకెన్ ఉన్న భక్తులకి ఉచితంగా ఒక లడ్డు వస్తుంది. దాంట్లో అదనంగా 4 నుంచి 5, 6 కూడా వాళ్ళకి అవసరాన్ని బట్టి అందించడం జరుగుతుంది. లడ్లకు సంబంధించి మేము చేసిన కొద్ది పరిశోధనలో కానీ మా దృష్టికి వచ్చిన విషయాలన్నింటినీ కూడా పరిగణలో తీసుకొని ఒక చిన్న మార్పు చేయడం జరిగింది. దాని ప్రకారం చాలామంది దర్శనం లేకుండా కేవలం లడ్లు మాత్రమే కొనుక్కొని మధ్యవర్తులుగా, దళారులుగా మార్కెట్లో సేల్ చేయడం జరుగుతుంది. దానివల్ల బ్లాక్ మార్కెట్ డెవలప్ అయ్యటం ఈ మధ్యకాలంలో జరిగింది. దర్శనం చేసుకోకుండా కేవలం లడ్లు మాత్రమే కొనుక్కొని మార్కెట్లో విక్రయించే వాళ్ళకి మాత్రం ఆధార్ తీసుకొని 2 లడ్లు మాత్రం విక్రయించడం జరుగుతుంది.
ఎన్టీవీ, bhakthi TV ఛానళ్లు 17వ వార్షికోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నాయి. ఈ సందర్భంగా bhakthi TV కార్యాలయంలో ప్రత్యేక పూజలు జరిగాయి. NTV, Bhakti TV chairman Tummala Narendra Chowdary గారి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎన్టీవీ, bhakthi TV, వనితా టీవీ సిబ్బంది పాల్గొన్నారు.
ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.